దినం పోస్టర్ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి కర్నూలు జిల్లా ఆదోని వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో వెన్నుపోటు దినం పోస్టర్ ను మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి మరియు పార్టీ నాయకులు పోస్టర్ ను విడుదల చేశారు ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ నాలుగవ తేదీ కౌన్సిలర్లు సర్పంచ్లు ఎంపీటీసీలు రైతులు యువత నిరసన కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొనాలని పిలుపునిచ్చారు ప్రజలు చంద్రబాబు పాలనకు ఇచ్చింది తమకు మేలు జరుగుతుందని ఇచ్చిన హామీలు నెరవేరుస్తారని గెలిపిస్తే ఈ ప్రభుత్వం ప్రజలకు వెన్నుపోటు పొడిచిందని ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా రెడ్ బుక్ పాలన చేస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు ప్రజలకు మేలు చేయకుండా ముఖ్య నాయకులపై సోషల్ మీడియాపై కేసులు పెడుతూ పరిపాలన సాగిస్తున్నారని అందువల్ల ఇప్పటి నుంచి పోరాటాలు చేయకపోతే చాలా అరాచకాలు జరుగుతాయని తెలిపారు ఈ ప్రభుత్వం అమరావతికి మాత్రమే అభివృద్ధికి కృషి చేస్తుంది కానీ గత వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి రాష్ట్రం మొత్తం అభివృద్ధి చెందాలని ఇచ్చిన హామీలు నెరవేరుస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి చేశారని కొనియాడారు ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా నాలుగో తేదీ పెద్ద ఎత్తున కార్యకర్తలు నాయకులు నిరసన కార్యక్రమంలో పాల్గొనాలని కోరారు ఖజానా ఖాళీ అయిపోయింది డబ్బులు లేవు ఏ విధంగా ఇవ్వలేని పరిస్థితి అని చెప్పేసి మాట మార్చడం జరిగిన పరిస్థితి కూడా చూసాం ఆ విషయంలోనే జగన్మోహన్ రెడ్డి గారు ఈ వెన్నుపోటు దినంగా ఈరోజు పార్టీ పరంగా చేయాలని చెప్పేసి రాష్ట్రం అంతా కూడా జరగడం జరుగుతా ఉందని చెప్పేసి కూడా చెప్తా ఉన్నాను ముఖ్యంగా కా పార్టీ కార్యకర్తలు నాయకులు అభిమానులు విద్యార్థులు మహిళలు రైతులు రైతు కూలీలు బీసీ ఎస్సీ మైనార్టీలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఏ విధంగా ఆ రోజుల్లో ఉన్న బడ్జెట్ లోనే కరోనా వచ్చినా కూడా ఇచ్చిన హామీలు నెరవేర్చపరుస్తుంది మరి ఈరోజు ఏం చేస్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు ఏ విధంగా కూడా ఉన్న బడ్జెట్ని ఏం చేస్తున్నారో తెలియదు లక్షన్నర కోట్లు ఇప్పటికే వన్ ఇయర్లోనే అప్పు చేసే పరిస్థితి కూడా చెప్పబడతా ఉంది చేశాడు చేసేదేమో చెప్పబడేది కాదు కానీ చేశాడని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది ఏ విధంగా కూడా ప్రజలంటే గౌరవం లేదు ఎక్కడ చూసినా అరాచకాలు అప్పులు కేసులు ఇవన్నీ ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నట్టు పరిస్థితి ఈ అరాచకాల కోసమే ఈ ప్రభుత్వం వచ్చిందా అంటే వైఎస్ఆర్ సిపి టార్గెట్ గా చేసుకుని పనిచేస్తున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని రెడ్ బుక్ ఏదైతే రాజ్యాంగం నడుస్తా ఉందో ఈరోజు రాష్ట్రం అంతా చూస్తా ఉన్నారు ఏదో కూడా ఆయన ప్రభుత్వంలో ఆయన పార్టీ పరంగా ఏ విధంగా దోచుకుంటా ఉన్నారో కూడా చూస్తా ఉన్నాం ఎక్కడ చూసినా బిల్డ్ షాపులు ఏ విధంగా కూడా ప్రజలకి మంచి చేస్తామనే ఆలోచన ఈ ప్రభుత్వానికి లేదు చంద్రబాబు నాయుడికి లేదు ఆ పార్టీలో ఉన్నటువంటి పెద్దలకు లేదని చెప్పేసి అదే మన మూడు కూటంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఏ ఒక్క విషయాన్ని కూడా మాట్లాడలేకపోతా ఉన్న పరిస్థితి కూడా ఉంది ఏది ఉన్నా కూడా మౌనంగా ఉంటారే తప్ప పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తా ఉన్నారంటే మౌనం వహిస్తా ఉన్న పరిస్థితి ఉంది మళ్ళా చంద్రబాబు నాయుడిని అసెంబ్లీలో చెప్తాడు పదహైదేళ్ళు ఈయన వెంటే ఉంటాను అని చెప్పేసి చెప్పే పరిస్థితి ఉంది ఇది కాపులకు అవమానం ఇది ఎందుకంటే ఒక కాపు కులసుకి సంబంధించిన ఒక పార్టీ ఏర్పాటు చేసి ఆ పార్టీ పరంగా కాపుల ఆశయాల్ని నెరవేరుస్తానని చెప్పేసి అనుకోని పరిస్థితిలో ఆయన చేతగా తనానికి కలిసి ఆ కూటం ప్రభుత్వం ద్వారా ఎన్నుకోబడ్డ ఈ డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు కూడా ఏదైనా మాట్లాడగలుగుతాడేమో ఆ రోజేమో సూపర్ సిక్స్ విషయంలో ఇద్దరు ఫోటోలు వేసుకుని జరిగింది చంద్రబాబు నాయుడు వేసుకున్నాడు పవన్ కళ్యాణ్ ఫోటో వేసినాడు మోడీ గారు వద్దన్నారు ఇవి ఇచ్చే హామీలు కాదు సాధ్యమయ్యే పని కాదు ఇవి ఇలాంటి పరిస్థితుల్లో నా ఫోటో వేయద్దని చెప్పేసి చెప్పిన పరిస్థితి కూడా ఉంది ఎందుకంటే గతంలోనే చంద్రబాబు నాయుడు చూసాం రెండు వేల పద్నాలుగులోనే చంద్రబాబు నాయుడు చూసాం రైతుల రుణమాఫీ అయితేనేమి పొదుపు సంఘాలు రుణమాఫీ చేస్తా ఉన్న పరిస్థితిలో ఆ రోజు కూడా అధికారం లేక రావాలనే ప్రయత్నంలో చేశాడు ఆయన అనుకున్నట్లుగానే వచ్చాడు ఎందుకంటే ప్రజల్ని నమ్మించే విషయంలో గనడీన చంద్రబాబు నాయుడు ఆ విషయంలో మరోసారి ప్రజలు నమ్మించే ప్రయత్నం చేశాడు ప్రజలు నమ్మినారు ఈరోజు అధికారాన్ని కట్టబెట్టినారు అధికారాన్ని కట్టబెట్టిన తర్వాత ఈ రోజు చంద్రబాబు నాయుడు హామీలే మర్చిపోయినాడు ఎన్సీపీ ఉన్న అమరావతి డెవలప్మెంట్ చేయాలా ఇంకా భూములకు రైతులతో తీసుకోవాలా ఇప్పటికే దాదాపు ముప్పై మూడు వేల ఎకరాలు ఉన్నా